భగవాన్ శ్రీ సత్యసాయి బాబా ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ, ఇక్కడ మనము ఇక్కడ చూసినట్లయితే నల్లమాడ మండలము మరియు పుట్టపర్తి మండలానికి చెందిన ప్రతి ఒక్క గ్రామానికి ఆ, పుష్ప పర్మార్, అశ్విన్ బాయి, వినుభాయి, సునీత,
ने नहीं कांताबेन कांताबेन
ఆ, కాంతాబెన్, లెస్టర్ భజన గ్రూప్ బృందానికి సంబంధించిన వాళ్ళందరూ కలిసి ఇప్పుడు పుట్టపర్తికి చెందిన లక్ష్మీనారాయణ గారు, భవానీ, భరణి, హరికృష్ణ, ప్రసన్న, సాయికృష్ణ అందరూ కలిసి సేవా పథంలో ప్రతి మండలానికి సంబంధించి ఐదు మండలాలకు సంబంధించి ఓడిసి, కొచ్చెరువు, బుక్కపట్నము, నల్లమాడ, ఇప్పుడు పుట్టపర్తి మండలాల్లో ప్రతి ఒక్క గ్రామానికి నూట యాభై మందికి చొప్పున కొచ్చెరువు ఆ, నూట యాభై గ్రామ నూట యాభై మందికి చొప్పున ప్రతి మండలంలోనూ ఐదు కేజీల బియ్యము, బ్యాళ్ళు మరియు రెండు కేజీల బెల్లము, నూనె మరియు ఒక కేజీ ఉప్పు, మూడు కేజీల రాగిపిండి, ప్రతి ఒక్క ని- నిత్యావసర వస్తువులు, చీర మరియు
కొత్త చెరువు, చీర.
రెండు కేజీలు కందిబ్యాళ్ళు
రెండు కేజీల కందిబ్యాళ్ళు ప్రతి ఒక్కరికి నూట యాభై మందికి ఇవ్వడం జరిగింది ప్రతి ఒక్క మండలంలో. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా ప్రతి ఒక్క సంవత్సరము ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు బాబా
వాళ్ళగా దేవుడు ఆశించు, వాళ్ళగా స్వామి ఆశీస్సులు.
ఇలాంటి సేవా పథకాలను ఇంకా ఎక్కువ సే- ఆ, ముందుకు తీసుకురావాలని కోరుకుంటూ, భగ ఆ, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ, ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న వీరికి ఇంకా ఆశీస్సులు ముందు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మీ పేరు మీ పేరు పేరు చెప్పు.
నా పేరు భరణి, కొర్రపాడు భరణి, పుట్టపర్తి మండలం.
आप बात करो,
ना, मैं तो नहीं कर सकती।
आप बात करेगा।
कांताबेन તમે કરો।
શું કહેવાનું, क्या बोलना है?
क्या क्या बोल?
आप बोलो, पुष्पा आंटी बोलो, अंकल नाम बोलो।
ये देने कैसा दे रहा है, क्यों दे रहा है स्वामी?
हाँ,
आपका नाम, आपका नाम क्या है?
నువ్వు समझो।
आपका नाम देना।
लक्ष्मी नारायण, आपका नाम बोलो, इसका नाम बोलो, इसका नाम, इसका नाम।
लक्षा
लक्ष्मी नारायण ने मदद की हमें ये भी।
लक्ष ये सा, ओम श्री साई राम।
సేవా కార్యక్రమం.
भगवान श्री सत्य साई बाबा की कृपा से आ, भैया नारायण, नर्स लक्ष्मी
लक्ष्मी नारायण।
लक्ष्मी नारायण
नारायण और उनकी फैमिली के साथ हम इधर नारायण सेवा के लिए आए हैं और बहुत आनंद आ रहा है, बहुत अच्छा है। लोगों को देखकर उसके साथ बातें करके अच्छा लगा। साई राम।
చూడండి.
आंटी बोलना तो अच्छा होता है। आंटी नहीं नहीं, थोड़ा आपका नाम, आपका नाम बोलो।
मैं नहीं बोल सकती। अ, मेरे को बहुत खुशी हुई, आपका साथ होए तो मैं कर सकी, नहीं तो मैं नहीं कर सकने वाली थी। बर्नी, लक्ष्मी नारायण, भवानी, सारी फैमिली बहुत, कांता बेन, सभी भैया, विनू भाई सब भी था तो मैं कर सकी, otherwise I can't do it at all. आपकी मदद से बहुत मेरे को आनंद आया बहुत।
साई राम,
జై సాయిరామ్, జై సాయిరామ్.
जय साई।
అట్లే అట్లే ఉండమ్మా. ఫోటో అంటే ఒక్కల.
ఈడికి వచ్చి అమ్మవారు అన్నీ లేకాయిగా తీసుకో
बताया ना, मैंने बताया सभी को आ जाए तो अच्छा है।
ఓకే.
నీ ఫోటో వస్తుంది, పర్వాలేదా? మాట్లాడతామా? अंकुल आ जाओ, नज़दीक आ जाओ, नज़दीक आओ, इधर ऐसा इधर सामने रहो, सामने सामने इसका सामने आना, इधर आओ, हाँ इधर आओ। ఉండు పని మళ్ళీ ఇస్తారు కొంచెం ఉండు.
ఓకే ఓకే, वो पड़े ना ना उसको
నువ్వు ఆ పక్క పో, అంకుల్ పక్క పో.
अंकुल के नहीं
అరసకూడదు ఎవరో చెప్పు.
ఓం శ్రీ సాయిరామ్.